తగ్గించుకునేటువంటి స్వభావం మనకి ఎప్పటికీ ఉండాలి. బంగారం లాంటి గుణం అంటే ఏంటి తెలుసునా? తగ్గించుకోవడం. బంగారంకున్న గుణం ఏంటి తెలుసునా? లక్ష రూపాయలు అయిపోయింది తులం. దానికి ఉన్న గుణం ఏంటి తెలుసునా? మెత్తటి గుణం. మెత్తటి గుణం. టెంపర్ లేదు. రాగికి టెంపర్ ఉంటుంది, ఇత్తడికి. రోల్ గోల్డ్కు టెంపర్ ఉంటుంది, కానీ నిజమైన గోల్డ్కు టెంపరు ఉండదు. తల ఉంచుతుంది అది. పుస్తలు తాడాలినా అల్లుతారు దాన్ని, మెత్తగా ఉంటుంది కాబట్టి అల్లుతారు. ఎట్లా ఉంచితే అట్లా వంగుతుందంట బంగారం. అందుకే దానికి అంత విలువ. ఈరోజు తగ్గించుకున్న వాళ్ళకే విలువ. స్తోత్రం చెప్పండి. హెచ్చించుకున్న వాళ్ళకి ఏం లేదు. తిట్టిన వాళ్ళకంటే పడ్డోళ్ళే గొప్ప. పడడం నేర్చుకోవాలి. యేసుప్రభుని ఎన్ని తిట్టినా ఆయన పడ్డాడు.